2024 ఎన్నికల సార్వత్రిక ముఖ చిత్రం ఒక తుదిరేపు రానటువంటి 18వ తారీఖు రేపటి రోజున ఉంది. ఈరోజు 17వ తారీఖున రాయలసీమ ప్రాంతంలో మొదటి నుంచి కూడా ఏదైతే వైఎస్ఆర్సీపీ ఆధిపత్యానికి గండి కొట్టే విధంగా ఈసారి ప్రజలు తీర్పు ఇచ్చేటువంటి పరిస్థితులు పూర్తి స్థాయిలో కనపడుతూ ఉన్నాయి. అందులో ప్రత్యేకించి అనంతపురం జిల్లాలో పూర్తి స్థాయిలో వైఎస్ఆర్సీపీ పార్టీ తుడిచిపెట్టుకుపోయేటువంటి పరిస్థితులు కూడా స్పష్టంగా కనపడుతూ ఉన్నాయి. నిన్నటి రోజున పాపం ఈ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులైనటువంటి పెద్దలు గౌరవనీయులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు తన స్థాయి దిగేసి మండల స్థాయికి, గల్లీ స్థాయికి కూడా కదిరిలో పర్యటించడం చూస్తేనే తెలిసిపోతోంది వీళ్ళ పరిస్థితి ఏందో, భవిష్యత్తు ఏందో. ఏ మాత్రం కూడా ఆత్మవిశ్వాసం లేకుండా ఎన్నికల్లో ఎదుర్కోబోతా ఉన్నారు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కదిరి నియోజకవర్గంలో అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నారు. ఈ రోజున వాళ్ళు కేవలం మాటల్ని, ప్రగల్భాల్ని, అధికార దర్పాన్ని, అధికార మదాన్ని ప్రదర్శిస్తూ మాటలు తూలుతూ నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడి రెచ్చగొట్టే చర్యల ద్వారానే రాజకీయ పబ్బం గడుపుకుందామనే ఆలోచనతోనే నిన్నటి రోజున కూడా వ్యాఖ్యలు చేసినారు. అసలు యోగ్యత లేనటువంటి వ్యక్తులు చేసేటువంటి వ్యాఖ్యలకు ప్రాధాన్యత ఉండదు వ్యవస్థలో. ఇది వాస్తవం అనేది వాళ్ళు గ్రహించుకోవాలా. అది ఎవరిని ఉద్దేశించో యోగ్యత లేని వ్యక్తులు ఎవరో వాళ్ళ విజ్ఞతకి వదిలేస్తూ ఉన్నారు. పదవి ఉంటే కాదు, వ్యక్తిత్వం ఉంటేనో, సమాజంలో ప్రజల్లో హోదా ఉంటేనో, పట్టుంటేనో నాయకుడవుతాడు కానీ పదవితో నాయకుడు కాడనేది వాస్తవమని ఆ యోగ్యత లేనటువంటి వ్యక్తులు గ్రహించుకోవాలా. రెండోది.